వెళ్ళాలంటే మనం పదిహేను రోజుల తర్వాత వేసుకోవడం మనం, ఎందుకంటే నష్టంతో నడపలేరు కదా ఆర్టీసీ బస్సు. ఖాళీగా వచ్చి ఖాళీగా వెళ్ళాలంటే బస్సు ఖర్చు అయింది కాబట్టి.
రిజర్వేషన్లపై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు బీజేపీ నేతలు నిరసన తెలిపారు. రాజమండ్రి క్వారీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్దకు ధర్నాకు దిగారు. ధర్నాలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, బీజేపీ జిల్లా అధ్యక్షులు దత్తు, ఇతర నేతలు పాల్గొన్నారు. ఎస్సీలను సమాజానికి దూరం చెల్లి రాహుల్ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని సోము వీర్రాజు అన్నారు. అన్ని వర్గాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం రిజర్వేషన్లకు కట్టుబడి ఉందని తెలిపారు.
రిజర్వేషన్ని తీవ్రంగా మేము రద్దు చేస్తామనేటువంటి అంశాన్ని అమెరికాలో రాహుల్ గాంధీ ప్రస్తావించడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దేశం అభివృద్ధి చెందాలంటే అన్ని వర్గాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందినట్లు. వాటి కారణంగానే, దీని కారణంగానే దేశంలో రిజర్వేషన్లు కొనసాగించాలనేది ఎన్డీఏ కూటమి యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా. దీని ఆధారంగానే వాజ్పేయి గారు ఎస్సీ స్కీమ్ అనే మరొక అనేక కార్యక్రమాల్ని వారు ప్రవేశపెట్టారు. ఈవేళ రాహుల్ గాంధీ గారు బరి తెగించి ఎస్సీల్ని సమాజానికి దూరం చేయాలని మాట్లాడే వైఖరి ఏదైతే ఉందో, చట్టపరమైనటువంటి చర్యల్ని అవసరమైతే వారి మీద తీసుకునేటువంటి ఆలోచనని న్యాయ కోవిదులు చట్టాన్ని, న్యాయ వ్యవస్థని కాపాడుతున్నటువంటి పెద్దలందరూ కూడా దీని మీద రాహుల్ గాంధీ మీద ఏ విధమైన చర్య తీసుకోవడానికి అవకాశం ఉందో ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి.
కాకినాడ జిల్లా సామర్లకోట మూడో వార్డులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే చినరాజప్ప, కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షులు తుమ్మల బాబు, బీజేపీ ఇన్ఛార్జి వెంకటరమణ పాల్గొన్నారు.